హాయ్ మిత్రులారా, ఈ ఆత్మస్థితిలో నువ్వు పయనించాలంటే ముందు కొన్ని కొన్ని నియమాలని మనం అధిగమించాలి. ఒకటో, నీ కులం, ఆ కులం అనే నేను నా నా కులం అనే భావాన్ని అధిగమించాలి. నా ప్రాంతం, ఆ ప్రాంతం అనే భావాన్ని ఎదిరి అధిగమించాలి. నేను ఫలానా అనే భావాన్ని అధిగమించాలి. నాకు ఇల్లు ఉంది, నాకు నాలుగు కార్లు ఉన్నాయి, నాకు ఫలానా అడ్రస్సు, నేను ఫలానా కలెక్టర్ని, ఫలానా జాబు నేను, ఈ జాబు వాదాన్ని అధిగమించాలి. నా మిత్రులారా, ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ నేను ఫలానా ఇండియా అనే భ్రమను అధిగమించాలి. నేను ఫలానా ఏరియా అనే భ్రమని అధిగమించాలి. ఈ ఆత్మస్థితిలో మనస్సుకు సంబంధించింది నేను ఫలానా ఫలానా కులం నాది, ఫలానా మతం నాది, ఫలానా ప్రాంతం నాది, ఫలానా మనిషిని నేను అనేది మనసుకు సంబంధించిన ఐడెంటిఫై ఇది. కానీ ఆత్మస్థితిలో కల్లా మనం పయనించడం స్టార్ట్ చేసినప్పుడు ఐడెంటిఫై మనం దూరం అవ్వాలి. ఐడెంటిఫై దూరం అయినప్పుడే మనం ఆత్మస్థితిలో నుంచి మనం చూడగలుగుతాం. అందుకని నా మనసులో మిత్రులారా, మనసుతోటే ఆడే నాటకంతో ఏది చేసినా నువ్వు అది కొంచెం బాగుండొచ్చు, కొంచెంసేపు తర్వాత అది దుఃఖం అనిపిస్తుంది. ఈ నీ బిజినెస్లో కొంచెం లాభం రావచ్చు, కొనాల తర్వాత అది నష్టం రాగనిపిస్తుంది. మనసు ఆడేది ప్రతిదీ కూడా లాభ నష్టాలకి ఆధారపూర్వమైందే మనసు. ఈరోజు ఒక మనిషితోటి ప్రేమతోటి మాట్లాడతావు, కొనాల తర్వాత ఆ మనిషి నీకు వ్యతిరేకంగా కనిపిస్తాడు. ఒకరు భార్య భర్తలు ఈ రోజు ప్రేమగా ఉంటారు, కొన్నాళ్ళ తర్వాత వాళ్ళే తగాదాలు పడుకు కొట్టుకుంటారు. ఇది మనసాడే నాటకమే అనే సత్యాన్ని ప్రతి క్షణం మనం గమనంలో గమనిస్తూ మనస్సును అధిగమించినప్పుడే ఆత్మస్థితి. అందుకని ప్రాంత భేదాలన్నీ నువ్వు నీ ఉండొచ్చు, ఫలానా ఫలానా మనిషిని నీ ఆస్తులు నీ దగ్గరే ఉంటాయి, కానీ వాటిని ఐడెంటిఫైగా చెప్పుకొని నేను ఫలానా అని చెప్పి పదే పదే వాటిని నమ్మి నువ్వు అహంకారంతో గర్వంతో పోతే నీకు లాస్ట్కి మిగిలేది దుఃఖమే నా మిత్రులారా. అందుకని మనసాడే నాటకాన్ని చాలా అతీతంగా దూరంగా ఉండండి, ఆత్మస్థితిని ఫాలో అవ్వండి. కొంతమంది గురువుల్ని గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా గురువుల్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. అందరు గురువుల్ని గుడ్డిగా నమ్మొద్దు. చాలామంది బ్రాంచీలు పెట్టి డబ్బుల కోసం గురువులు
ఇక్కడ సార్
ప్రయత్నిస్తూ ఉన్నారు అంటున్నారు. అందుకని గురువుల దగ్గరికి వెళ్తున్నప్పుడు కూడా చాలా అలర్ట్గా యాక్టివ్గా ఉండండి నా మిత్రులారా.
అందుకని అందరు గురువుల్ని మంచోళ్ళని నమ్మొద్దు, అందుకని అందరు చెడ్డోళ్ళని నమ్మొద్దు. అందుకని ప్రపంచంలో అందరూ కొంతమంది మంచివాళ్ళు ఉన్నారు, కొంతమంది చెడ్డవాళ్ళు కూడా ఉన్నారన్నమాట. అందుకని చెడ్డని నిజమని నమ్మొద్దు, మంచిని ఇది అబద్ధమని మోసపోవద్దు నా మిత్రులారా. చాలా జీవితంలో అలర్ట్గా ఉండండి, ఆనందంగా జీవించండి. ప్రతి క్షణం చేస్తున్న పనిలో అలర్ట్గా ఉండండి. ఈ మనసాడే నాటకంలో ఇరుకుపోవద్దు. కొట్టిమెట్లాడే ఈ మనసుని అతీతంగా జీవించండి, ఆనందంగా ఉండండి. వాళ్ళు షూటింగ్ లేదు, పొలాల్లో నడుస్తున్నాము. ప్రకృతిలో మనం ప్రతి క్షణం జీవించాలని మీకు ఎప్పుడులో మీ కాశ్మీర్ మేము జార్జీలో కూడా చెప్పాము, ఇప్పుడు కూడా చెబుతున్నాము. సమయం దొరికితే ప్రకృతిలో మీరు జీవించండి. ఇప్పుడు చూడండి, ఆ పక్షుల సౌండు, ఆ చెట్లు, ఆ గాలి ఎంత అనుభూతిని ఇస్తుందో మీరు ఒక్క మాలి గమనించారు నా మిత్రులారా. ఎంత ఆనందాన్ని ఇస్తుందో. ఇదే ఆనందం అన్నమాట. మనుషుల మధ్యలో ఉంటే మనసు మనసు రెండు కలిసిపోయి, మనసులో మనసులు కలిసిపోయి ఒక క్షణం ఆ మనసులో ఆనందంగా ఉండొచ్చు, ఇంకో మనసుకు ఇంకో మనసుకి డిస్టర్బెన్స్ అయ్యి బాధ కలగొచ్చు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి నా మిత్రులారా. అందుకని మనుషులతో ఉంటే మనసులు మనసులు నువ్వు గొప్ప నేను గొప్ప, నువ్వు మంచోడు నేను మంచోడు అని మనసుతోటే డిసైడ్ అవుతూ ఉంటుంది నా మిత్రులారా. అందుకని మనసులు మధ్యలో నుంచి ప్రకృతిలోకి వచ్చినప్పుడు మనసు మనసుకి సపోర్టింగ్ లేదు, మనసుకి ఇంకొక ఆబ్జెక్ట్ లేదు, అంతా నువ్వే అయ్యి అంతటా నువ్వే ఉంటావు లాంగ్లు ఉంటావు నా మిత్రులారా. అందుకని పొలంలో తలపాగా చుట్టుకొని రైతులాగా వెళ్తున్నాను. పొద్దుగులు మనసు లోపలే మనం జీవించటం మనం స్టార్ట్ చేసినప్పుడే మనసే కల్పిస్తూ ఉంటుంది నీకు, చాలా మంచోడు నువ్వు, అవతల వాళ్ళు అంత చెడ్డోళ్ళు, నీకు మించిన వాడు లేడు, ఈ బిజినెస్సే చాలా గొప్పది, నువ్వు చేస్తున్నా చాలా గొప్పది, నీ మనసు నిన్ను ప్రోత్సహిస్తుంటుంది. ఎందుకనంటే మనసుకు దానికి కరెక్ట్గా నువ్వు ఫేవర్గా ఉన్నావు కాబట్టి. అవి మటుకు నమ్మొద్దు. నిన్ను నీకు చెప్పే మనసు నువ్వే అందరూ మంచోళ్ళు, నువ్వే చెడ్డోడు అనే భావన ఎప్పుడు మనసు చెబుతూ ఉంటుంది. వీటిని ఎప్పుడు కూడా దయచేసి నమ్మొద్దు నా మిత్రులారా. ఆ మనసు నిన్ను బుట్టలో పడేసుద్ది. ఆ మనసు బుట్టలో పడేసినప్పుడు చాలా ఇబ్బందికి నువ్వు గురవుతూ ఉంటావు అన్నమాట. అందుకని మనసాడే నాటకానికి చాలా అవ్యయంగా ఉన్నామని మనస్ఫూర్తి చెబుతున్నాను. Okay, thank you.